Breaking news. Andhra Pradesh రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. హోంవర్క్ చేయలేదన్న కారణంతో రెండవ తరగతి విద్యార్థులపై ఓ ప్రైవేట్ టీచర్ చెప్పుతో దాడికి పాల్పడిన ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశమైంది. మరిన్ని వివరాల కోసం మా ప్రతినిధి వంశీ ప్రస్తుతం లైన్ లో ఉన్నారు. చెప్పండి వంశీ, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ మౌనిక, ఇది చాలా బాధ కలిగించే ఘటన. ఈ ధర్మవరంలో జీనియస్ ప్రైవేట్ స్కూల్లో అనిత అనే టీచర్ ఒక హోంవర్క్ అంటే విద్యార్థి హోంవర్క్ చేయలేదని కారణంతో రెండో తరగతి చదువుతున్న ముగ్గురు విద్యార్థుల్ని ఆ మాటలు కూడా చాలా అంటే ఆ మాటలు మాట్లాడు స్కూల్లో అలాంటి మాటలు మాట్లాడు చెప్తారు టీచర్సే. అలాంటి టీచరే అలాంటి మాటలు చెప్పినప్పుడు వినేవాళ్ళు కూడా షాక్ గా గురి చేస్తారు. దాంతో పాటు ఇంకొకటి సంఘటన విషయం ఏంటంటే అక్కడ కండిషన్ విషయం తను చెప్పుతో కొట్టే వరకు వెళ్ళింది అన్నట్టుగా ఆ పిల్లలు అక్కడ ఉన్న పిల్లలు కూడా మనోభావాలు తీవ్రంగా గాయతీసినట్టు కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక టీచర్ చెప్పే విధానంలో విద్యార్థి ఎలా పెరుగుతారో మనం చూస్తూ ఉంటాం గతంలో. సో ఇక్కడ ఉన్న టీచర్ అనిత అనే టీచర్ మరి ఎందుకు అంత రెండో తరగతి చదువుతున్న విద్యార్థుల మీద ఎందుకు అంత కోపంగా ఉన్నదనేది జస్ట్ హోంవర్క్ గురించి అని ఇంకేమన్నా వాళ్ళు ఏమైనా చేశారా లేకపోతే ఏమైనా ఉన్నాయన్నట్టుగా దీని గురించి చర్చించంగా నిలుస్తుంది. ఇక్కడ
బాధిత విద్యార్థుల తల్లిదండ్రులు ఇప్పుడు ఏం చెబుతున్నారు?
విద్యార్థులు ఇంటికి వెళ్ళిన విషయం అంటే విద్యార్థులు ఇక్కడ జరిగిన విషయాన్ని ఇంటికాడ చెప్పిన తర్వాత ఆ తల్లిదండ్రులు మళ్ళీ విద్యార్థులు కలిసి అందరు కలిసి స్కూల్కి వెళ్ళిన తర్వాత టీచర్ నిలదీసినప్పుడు ఎందుకు ఇలా చేసినప్పుడు ఆ తల్లిదండ్రుల మీద కూడా తను చెప్పు చూపించే ప్రయత్నం చేసినప్పుడు ఇంకా విషయం అనేది తీవ్రతంగా మారింది. సో అక్కడున్న విద్యార్థుల తల్లిదండ్రులు తల్లిదండ్రులు కూడా ఆ టీచర్స్ మీద చేయి వేసి చేశారన్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ సమాచారం ఉంది మనకి.
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? పోలీసుల స్పందన ఏంటి?
విద్యార్థుల తల్లిదండ్రులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు వెళ్లి టీచర్ పై టీచర్ అనితపై పాఠశాల యాజమాన్యంపై ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సో ఇలాంటి ఎలాంటి జరగకుండా కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మనం స్కూల్లో చదువుకున్న దాన్ని బట్టి ఎలా ఉంటుందో దాన్ని బట్టి మనం ఉన్నత స్థాయికి వెళ్తాం అన్నట్టుగా చాలా విషయాలు తెలుసుకుంటా ఉంటాం. ఖచ్చితంగా పోలీసులు కఠిన చర్య తీసుకోవాలని అందరూ విద్యార్థులు విద్యార్థులు అక్కడ ఉన్న టీచర్స్ తర్వాత అక్కడ ఉన్న తల్లిదండ్రులు కూడా చెప్పడం జరుగుతుంది.
రైట్ వంశీ, ఈ ఘటన చిన్నారుల భద్రతపై ప్రశ్నలు కలిగిస్తోంది. పాఠశాలలవైనా టీచర్లవైనా పిల్లలపై శారీరక దాడులకు పాల్పడటం ఎంతగానో ఖండించాల్సిన అంశం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చట్టమైన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.